Hi friends, welcome back to Teju official channel. Thumbnail చూసే ఉంటారు కదా, నిజమే ఫ్రెండ్స్, మేము ఆన్లైన్లో స్పీకర్ ఆర్డర్ చేసాము. మాకెప్పుడు అసలు ఇలా జరగలేదు. మేము ఒక వన్ ఫిఫ్టీ ప్రొడక్ట్స్ వరకు బుక్ చేసుకొని ఉంటాము flipkart లో. మాకెప్పుడు అసలు ఇలా జరగలేదు, జరుగుతుందని కూడా మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా షాకింగ్ అనిపించింది మాకు. మేము స్పీకర్ ఆర్డర్ చేస్తే దానికి బదులుగా రాయి ఉంది దాంట్లో. అది ఎలా జరిగింది అనేది తెలీదు. మేబీ ఒకవేళ రిటర్న్ కొంతమంది పెట్టేటప్పుడు అది స్పీకర్ ఉంచుకొని వాళ్ళు రాయి పెట్టి పంపించడము జరగ జరిగి ఉండొచ్చని మేము అనుకుంటున్నాము. అది కొరియర్ బాయ్ చూసుకోకుండా ప్యాక్ చేసుకొని తీసుకొస్తే అది మళ్ళీ రీసేల్ చేస్తూ ఉంటారు కదా, అది మాకు వచ్చిందేమో అని మేము అనుకుంటున్నాము. దయచేసి ఇలా చేయకండి. ఇలాగ ఎవరైతే చేస్తున్నారో అలా మోసం చేయడం వల్ల మీకు ఎప్పుడో ఒకప్పుడు అలా జరుగుతుంది మోసం ఖచ్చితంగా. ఇంతకంటే ఎక్కువగా మీరు మోసపోతారు. మాకైతే అమౌంట్ రిటర్న్ వస్తుందని చెప్పారు flipkart నుంచి. Thank you so much for watching. Please subscribe to Teju official channel.